ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం 2025 అక్టోబర్ 20వ తేదీన దీపావళి పండుగ వచ్చింది. ఈ సందర్భంగా దీపావళి పండుగను ఎప్పుడు జరుపుకోవాలి, లక్ష్మీదేవి పూజ విధానం ఏంటి, శుభముహూర్తం ఎప్పుడు వచ్చింది, అలానే దీపావళి రోజున పాటించవలసిన నియమాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హిందూ మతంలో దీపావళి పండుగ చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. హిందువులు అతిపెద్ద పండుగలలో దీపావళి ఒకటి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది కార్తీక మాసం కృష్ణపక్షంలో అమావాస్య తేదీన ఎంతో ఉత్సాహంగా దీపావళి పండుగను అందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. దీపావళి పండుగ మన దేశంతో పాటు అనేక ప్రాంతాలలో జరుపుకుంటారు. అన్ని పండుగలు 1-2 రోజులు జరుపుకుంటే ఈ దీపావళి మాత్రం 5 రోజుల పాటు జరుపుకుంటాం. ఇక ఈ పండుగ ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని, గణేశుణ్ణి, కుబేరుని పూజిస్తారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే దీపావళి పండుగ అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు చేసుకోవడానికి. నవరాత్రులు ముగిసిన వెంటనే దీపావళికి పూలదండలు, ప్రత్యేక అలంకరణలు చేసుకుంటూ ఉంటారు. ఇక హిందూ మత విశ్వాసాల ప్రకారం దీపావళి వేళ లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి వస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, అలంకరణలు పరిశుభ్రంగా ఉండి సువాసనలు వెదజల్లుతూ ఇంట్లో నివాసం ఉంటుందని పండితులు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ పండుగ ప్రాముఖ్యత, అలాగే దీపావళి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం దీపావళి పండుగను కార్తీక మాసం రోజున జరుపుకుంటారు. అయితే ఈసారి అమావాస్య తేదీ అక్టోబర్ 20వ తేదీ వచ్చింది. ఇక దీపావళి రోజున అమావాస్య తిథి పత్రోషకాలం సమయంలో, అంటే సూర్యాస్తమయం తర్వాత నుంచి అర్ధరాత్రి వరకు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈసారి అక్టోబర్ 20వ తేదీన అమావాస్య తిథి పత్రోషకాలం నిషిధ ముహూర్తంలో జరుపుకోవడం శుభప్రదమని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. ఇక దీపావళి పూజకు అనుకూల సమయం అక్టోబర్ 2025 20వ తారీఖు సోమవారం సాయంత్రం 7:30 నుంచి 8:40 వరకు దీపావళి పూజ, లక్ష్మీ పూజ మనం చక్కగా చేసుకోవచ్చు. కాబట్టి అక్టోబర్ 20వ తారీఖు సోమవారం సాయంత్రం 7:30 నుండి దీపావళి పండుగను జరుపుకోవాలని పండితులు కూడా చెప్తున్నారు. అలాగే దీపావళి రోజున సాయంత్రం 7:30 నుండి 8:40 లక్ష్మీ పూజ జరుపుకోవాలని సూచిస్తూ ఉన్నారు. దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ ఏడాది మొత్తం అష్ట ఐశ్వర్యాలు, ధనప్రాప్తి కలుగుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం అమావాస్య రోజు అంటే దీపావళి రోజున లక్ష్మీ పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున పత్రోష కాలంలో మహాలక్ష్మిని పూజించాలని ఒక నియమం ఉంది.
అమావాస్య తిథి రోజున దీపావళి వస్తుంది. దీపావళి రోజున రాత్రి సమయాలలో లక్ష్మీ పూజలు చేసుకుంటారు కాబట్టి దీపావళి ముందు రోజే ఇంటి మొత్తాన్ని కూడా మనం ఎటువంటి దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే దేవుడి పటాలు కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అమావాస్య రోజున పూజ గదిని శుభ్రపరచుకోకూడదు కాబట్టి ముందు రోజే నీట్గా శుభ్రంగా చేసుకోవాలి. అలానే ఒకరోజు ముందుగానే లక్ష్మీ పూజకు కావాల్సిన పూజా సామాగ్రిని కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే దీపాలు వెలిగించే మట్టి ప్రతిమలను కూడా ఒకరోజు ముందుగానే ఇంటికి తెచ్చుకోవాలి. పూజ గది చాలా పవిత్రమైంది. అలాంటి పూజ గదిలో మనం అంటే ఏవైనా సరే పాతవైన విగ్రహాలు కానీ పాడైపోయిన దేవుడి విగ్రహాలు కానీ అసలు ఇంట్లో ఉంచకండి. కాబట్టి దీపావళి రాకముందే పాడైపోయిన విగ్రహాలు తీసేసి పారే నదిలో వెయ్యండి. అలానే కొత్త విగ్రహాలను వాటి ప్లేస్లో కొత్త విగ్రహాలు తెచ్చి మీ పూజ మందిరంలో పెట్టుకోండి. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ దీపావళి పండుగ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటం కానీ ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. సంపద శ్రేయస్కు దేవతగా చెప్పుకునే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయండి. దీపావళి రోజు సాయంత్రం వేళలో పూజలు ప్రారంభించాలి. దీపావళి ప్రతి పూజలోనూ అంటే వినాయకుడిని ఆరాధించడం సాంప్రదాయం. లక్ష్మీదేవిని వినాయకుడిని కలిపి పూజిస్తారు. లక్ష్మీదేవి పూజలో భాగంగా ముందుగా పసుపుతో వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాత దీపం వెలిగించి బెల్లం ముక్కను స్వామివారికి నివేదనగా వెయ్యాలి, నివేదనగా పెట్టుకోవాలి. ఇక పూజ మందిరంలో ఒక పీఠం ఉంచి దాని మీద ధాన్యాన్ని పోసి కలశాన్ని ఉంచాలి. బంగారం, ఎండి, రాగి పాత్రను కలశంగా పెట్టి అందులో 3 భాగాలుగా నీటిని పోయాలి. కలశంలో మామిడి ఆకులను వెయ్యాలి. పీట మీద పోసిన ధాన్యంలో తామర పువ్వులు ముగ్గు వేసి లక్ష్మీ కలశాన్ని ఉంచాలి. అలాగే ఒక పళ్ళెంలో కొన్ని నాణ్యాలు ఉంచాలండి. అలాగే కలశాన్ని కుంకుమతో అలంకరించుకోవాలి. ఇక ఆ తర్వాత లక్ష్మీదేవికి తిలక ధారణ చేసి విగ్రహం ముందు పూల కుంకుమ, పసుపు, గంధం, పూలు, కుంకుమ, పసుపు, గంధం, నైవేద్యం, పండ్లు, కొబ్బరి మొదలైనవి అమ్మవారికి సమర్పించుకోవాలి. అలానే కాకుండా బంగారం, వెండి ఆభరణాలు, ముత్యాలు, నాణ్యాలు కూడా సమర్పించుకోవచ్చు. అంతేకాకుండా మనకి అంతకుముందే 18వ తారీఖు ధనత్రయోదశి వస్తుందండి. ఆ రోజున బంగారం కొనుగోలు చేసుకోవచ్చు. చాలామంది ఆ రోజున బంగారం తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ధనత్రయోదశి రోజున విలువైన వస్తువులు గనక బంగారం, వెండి, వాహనాలు విలువైన వస్తువులు గనక తెచ్చుకుంటే, ఎందుకంటే ఆ రోజు తెచ్చుకున్న వస్తువులతో లక్ష్మి అమ్మవారు కూడా వస్తుందని చాలామంది నమ్మకం. కానీ అందరికీ ఆ శక్తి ఉండదండి. కాబట్టి అలాంటి వారు శక్తికి బట్టి, స్తోమతను బట్టి, వాళ్ళ స్తోమతను బట్టి తెచ్చుకుంటారు. అయితే ఖచ్చితంగా బంగారమే తెచ్చుకోవాలంటే నియమంటూ ఏమీ లేదు. ఆ రోజున మనం పసుపు ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది.
పసుపు మనకు బంగారంతో సమానం కాబట్టి ఒక పసుపు ప్యాకెట్ను తెచ్చుకుంటే పసుపు బంగారంతో సమానం కాబట్టి పసుపును కూడా తెచ్చుకోవడం వల్ల ఆ రూపంలో కూడా మన ఇంటిలోకి లక్ష్మీదేవి కూడా అడుగు పెడుతుంది. పసుపు ఏంటంటే మంగళకరమైనది, శుభప్రదమైనది కూడా. పసుపు బంగార ఛాయతో ఉంటుంది. అలా ఆ రోజు మనము పసుపు తెచ్చుకోవడం వలన ఆ లక్ష్మీదేవి అష్ట ఐశ్వర్యాలతో మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుంది. ఇక మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా చేస్తుందండి. ఇక అలాగే ఆ రోజు తెచ్చుకున్న ఏవైనా సరే ఆ రోజు విలువైన వస్తువులు తెచ్చుకొని ఆ రోజు లక్ష్మీ అమ్మవారి ముందు కూడా పెట్టుకోవచ్చు. అలాగే బంగారం, వెండి ఆభరణాలు, ముత్యాలు, నాణ్యాలు కూడా సమర్పించుకోవచ్చు. లక్ష్మీదేవికి పంచ అమృతాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత శుద్ధోదక స్నానం చేయాలి. ఆభరణం ముత్యానం నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం కూడా చేసుకోవాలి. ఆ తర్వాత విగ్రహం శుభ్రమైన వస్త్రంతో తుడిచి కలశంలో పెట్టాలి. ఇక తర్వాత ఏంటంటే పూలు అక్షంతలు వేసి శ్రీలక్ష్మి అష్టోత్తర శతమావళి చదవాలి. అష్టోత్తరం పూర్తయిన తర్వాత అమ్మవారికి హారతిని ఇచ్చి నిండు మనసుతో నమస్కరించుకోవాలి. ఇక పూజ పూర్తయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని కూడా అన్ని గదులు సాంబ్రాణి ధూపం వెయ్యాలి. దీపావళి వేళ లక్ష్మీదేవిని వినాయకుని పూజించుకోవడానికి ముందుగా ఇంటి మొత్తాన్ని పసుపు నీళ్లు చల్లుకోవాలండి. అలాగే కుంకుమ, అక్షంతలు, తమలపాకులు, కొబ్బరి, లవంగాలు, యాలకులు, కర్పూరం, మట్టి దీపాలు, ఆవు పిడకలు, పెరుగు, గంగాజలం, బెల్లం, పండ్లు, పువ్వులు, బార్లీ, గోధుమలు, గంధం, సింధూరం, పాలు, పండ్లు, ఖర్జూరం, తెల్లని వస్త్రాలు, తామర పువ్వులు, శంఖం, వెండి నాణ్యం, మామిడాకులు నైవేద్యానికి సిద్ధంగా చేసుకోవాలి. ఇక దీపావళి రోజున ఈశాన్యం లేదా ఉత్తరం దిక్కున శుభ్రం చేసి స్వస్తిక్ గుర్తు చిహ్నాన్ని తయారు చేసుకోవాలి. దానిపై అక్షంతలు వేయాలి. అమ్మవారికి 3 నైవేద్యాలు సమర్పించుకోవాలి. ఆ తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించుకోవాలి. ఉదయం సాయంత్రం ఇంట్లోనే రెండేసి దీపాలు మాత్రం ఖచ్చితంగా వెలిగించుకోవాలి. 2 దీపాలు పెట్టుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి దీపావళి నాడు ఎవరైతే దీపలక్ష్మి పూజ చేసుకుంటారో వారందరికీ కూడా లక్ష్మీ ప్రీతి కలుగుతుంది. దీపావళి రోజున ఇంటి ముందు శుభ్రంగా కడిగి ముగ్గు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి వస్తుంది కనుక ఇల్లు శుభ్రంగా ఉంచి సువాసన వెదజల్లుతూ ఉంటే ఆ తల్లికి ఆహ్వానం పలకాలి. ఈ రోజు మనం ఏంటంటే లక్ష్మీదేవికి స్త్రీ సూక్తంతో షోడ ప్రచారాలతో పూజలు చేస్తూ ఉంటారు. ఈరోజు 108 రూపాయల నాణ్యాలు ఉంటే శుభ్రంగా పాలతో కడిగి సాయంత్రం చేసే పూజలు ఒక్కొక్క నాణ్యంతో లక్ష్మి అష్టోత్తర పూజ కూడా చేసుకోవచ్చు. పూజ చేసిన తర్వాత పూజకు ఉపయోగించిన నాణ్యాలు ఎర్రటి వస్త్రంలో శుభ్రపరచి వాటిని బీరువాలో దాచిపెడితే సంవత్సరమంతా మీకు అంటే ధాన్యానికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఈరోజు లక్ష్మీ పూజ చేసేవారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి.
ఇక పూజ పూర్తవగానే టపాసులు కాలుస్తారు. సంవత్సరం అంతా వారట అంటే ధనానికి లోటు ఉండదు. ఇక చాలా సంతోషంగా ఆ ఇంట్లో వెలుగులో నింపుకుతూ ఉంటారు. లక్ష్మీ అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూజ పూర్తవగానే టపాసులు కాలుస్తారు కాబట్టి ఆ టపాసులు వెలుగులో చెందుతూ ఉంటాయి. ఈ ఎలుగులకి శబ్దాలకి మనకున్న దారిద్రాలు దుఃఖాలు పోవాలని ఈ పండుగ చేసుకుంటూ ఉంటారు. సాయంత్రం సంధ్యా సమయంలో ఆవు నేతతో కానీ నువ్వుల నూనెతో కానీ మట్టి దీపాలను ఇంటి ముందర వరుసగా క్రమంలో వెలిగించుకోవాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏదైనా సరే శుభకార్యం చేసేటప్పుడు ఎల్లప్పుడూ కూడా 5, 7, 9, 11, 15, 51, 101 ఇలా బేస్ సంఖ్యలో దీపాలను వెలిగిస్తారు. దీపావళి రోజున కూడా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించి సాంప్రదాయం అనేది ఉంది. తెలుగు పంచాంగం ప్రకారం దీపావళి రోజున కనీసం 5 దీపాలైనా ఖచ్చితంగా వెలిగించుకోవాలండి. అందులోని ఒకటైనా సరే పూజ గదిలో తులసి కోట దగ్గర, డబ్బులు దాచుకునే ప్రదేశంలో, ప్రధాన ద్వారం దగ్గర, తాగే నీరు ఉండే ప్రదేశంలో, వంటగదిలో దీపాలు వెలిగించుకోవాలి. వంటగదిలో దీపాలు వెలిగించడం వల్ల అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా మీకు లభిస్తుంది. అంతేకాకుండా మీ ఇంటి బాల్కనీలో కూడా దీపాన్ని వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తులు అనేవి ప్రవేశించకుండా ఆ దీపం అనేది కాపాడుతుంది. లక్ష్మీదేవికి తామర పువ్వులు అంటే ఎంతో ప్రీతికరం. దీపావళి రోజున ఎవరైతే లక్ష్మీదేవి తామర పువ్వులతో పూజిస్తారో వారి ఇంట్లో తక్షణమే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. దీపావళి పండుగను చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ పవిత్రమైన రోజు శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసనం తర్వాత తిరిగి వచ్చాడని చాలామంది నమ్ముతారు. ఈ సంతోషంలోనే అయోధ్యవాసులైన అంతా దీపాలను వెలిగించి ఒక పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటారు. అప్పటి నుంచి కూడా ప్రతి ఏడాది దీపాలను వెలిగించే సాంప్రదాయం అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందాలంటే కనుక లక్ష్మీ పూజ సమయంలో ఆమె పాదాలను పూజించుకోవాలి. బంగారం, వెండి లేదా లోహంతో చేసిన లక్ష్మీ పాదాలను పూజించుకోవాలి. బంగారం, వెండితో చేసిన లక్ష్మీ పాదాలు మీ దగ్గర లేకపోతే ఒక కాగితం పైన చిన్న లక్ష్మీ పాదాలను గీసి అయినా సరే పూజించుకోవచ్చండి. ఎవరి శక్తిని బట్టి మనకి భక్తి ముఖ్యం. పసుపుతో తయారు చేసిన లక్ష్మీ పాదాలైనా సరే మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక లక్ష్మీ పూజ సమయంలో ధనియాలను శుభ్రమైన పాత్రలో వేసి అమ్మవారి ముందు ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీకు అదృష్టం, శ్రేయస్సు కలుగుతుందండి. లక్ష్మీ పూజలో లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం సమర్పించడం వల్ల మీకు సకల సంపద, శ్రేయస్సు కలుగుతాయని కూడా నమ్మకమండి.
అలానే కాకుండా ఈ రోజున హనుమంతుల వారికి తులసి దళాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మీకేంటంటే మీ ఇంటికి ఉన్న దారిద్రాలు మొత్తం కూడా తొలగిపోతుంది. ఎవరైతే దీపావళి రోజున తులసి చెట్టు దగ్గర ఆవనేతితో దీపం వెలిగిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయండి. ఇక దీపావళి రోజున పేదవారికి అన్నదానం చేస్తే కనుక అప్పుల బాధల నుండి విముక్తి అనేది కూడా కలుగుతుంది. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.